హాయ్ అందరికీ. పాలు కాంచుతున్నాను చూడండి రాము కోసం. టైం ఇప్పుడు 3:30 ఉదయము. ఓయ్ రాము, ఇంట్లోకి వచ్చేసినావురా? ఇంట్లోకి వచ్చేసినావా? పద పద, అయ్యో ఉంది కొరికేస్తుంది, పదనైనా పద. ఇంట్లోకి వచ్చేసినావా? మా ఇంట్లోకి వచ్చేసింది చూడండి. మా లియో ఉంది, ఏం చేస్తుందో. దా పద పద పద. ఆకలికి చూడండి నా వెనక తిరుగుతుండేది. పాలు కాంచుతా ఉన్నా నాయన, కొంచెం గోరెచ్చగా పోస్తా చలికి. ఏడే ఉండు. ప్లేట్ నీట్గా కడిగి, రాత్రి రాలేదు, ఏడ పోయినాడో తెలియదు. ఇంట్లోకి వచ్చేస్తుంది చూడండి. ఆకలి, చాలా ఆకలిగా ఉంది. ఇప్పుడు టైం చూడండి, 3:52 ఉదయం. ఇప్పుడు నాకు మెలకు వచ్చింది. దీనికోసం పాపం ఏమన్నా చేయాలని మా లియో అరుస్తుంది. ఇంట్లోకి వచ్చేసింది చూడండి. దానికి కనపడకుండా దీనికి పాలు పోయల్లా. చల్లారుతా ఉంది, ఫ్యాన్ వేసాను చూడండి. కాసుకోంది మా అమ్మి చూడండి, లేచింది. పాపం దాని ముఖం చూస్తే దీనికి కూడా ఏం అనాలనిపించట్లేదు. ఇంత అమాయకంగా ఉంటాయి. ఇట్లాంటి వాటిని ఏమి అనకూడదు మనము. మన వల్ల అయింది వాటికి కాసంత అన్నము నీళ్ళు అంతేనండి మనం పెట్టాల్సింది. అవి బతుకుతాయి, మనలాగే భూమి మీదకి వచ్చాయి. ఇంకా చల్లారుతుందండి. పాపం కాసుకున్నట్టు రాము, చాలా ఆకలిగా ఉంది. తొందరగా ఎందుకు చల్లారలేదని బాధ వేస్తుంది నాకు. మబ్బు మబ్బుగా ఉంది అది. రాత్రి ఆడిపోయినాడో ఏమో తెలియదు. నిన్న స్నానం చేపించాను. మన లియో కోసం తెచ్చిన షాంపూ అవంతా వేసి గోరెచ్చగా నీళ్లు పోసాను. అందుకే కొంచెం తెల్లగా ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ పొల్లాడేసినాడు. కంట్లో చీపిరి మాత్రం పోవట్లేదు, రుద్దినాం బాగా. ఉండు నైనా, చల్లారుతుంది, ఉండు నైనా. బాగా ఆకలిగా ఉంది పాపం. తాగు తాగు. చల్లారింది, తాగు.
ఆకలి, ఆకలి చాలా భయంకరమైందండి. అందరం అనుభవించిన వాళ్ళమే జీవితంలో. లియో లేసేసింది చూడండి. కానీ రాము ముఖం చూసి లియో కూడా ఏం అనట్లేదు, దానికి కూడా తెలుసు. చూడండి, మబ్బుగా ఉండది, ఇంకా తెల్లారలేదు ఎక్కడోళ్ళు అక్కడ. ఇంతేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.